హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు సహాయపడండి. ఈ రోజు భాగంగా 17వ తారీఖు సెప్టెంబర్ 2025 రోజున మనం ఈ రైతుకైతే మన దగ్గర నుంచి A1 cotton తీసుకోవడం జరిగింది. ఇది తీసుకున్న ఆ ముందర చేను ఎలా ఉండే, దాని తర్వాత ఎలా ఉండే అనేది తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. హరి.
హరి గారు. ఇప్పుడు ఈ మందు కొట్టారు, కొట్టక ముందు ఎలా ఉంది?
ముందు బాగా దోమ ఉంది, ముడత ఉంది.
ఓకే ఓకే, తేడా ఎగురొచ్చింది.
ఇప్పుడు తేడా ఎగురు వచ్చింది.
ఓకే, మీరేమంటారండి?
కలే వచ్చింది.
బాగానే ఉందండి. ఇంతకుముందు ఇంట్లో ఉంది, కలిసి మంచిగా రిజల్ట్ కూడా బాగుంది.
తెలుసుగా కూడా
రిజల్ట్ బాగుంది. అంటే కొట్టక ముందు బాగా దోమ, నల్లి, పిండి నల్లి,
దోమ ఫుల్,
ఇంతకుముందు కొట్టక ముందు కొంచెం ముడుతుంది లైట్గా, లైట్గా ఉండేసి మొత్తం ఇప్పుడు ఎగురు
ఓకే,
దోమ ఎట్లా ఉంది, దోమ ఫుల్ ఉంది.
దోమ మొత్తం పోయింది, మంచిగా వచ్చింది ఇప్పుడు.
బాగా బాగా దోమ ఉండే, ఇప్పుడు అంతా నీట్గా వచ్చేసింది.
అవును, నీట్గా వచ్చింది.
ఓకే అంటే ఇప్పుడు నీ చేనుకి పక్క చేనులకి తేడా ఏంటిది?
కొంచెం నల్లగా ఉంది, కొద్దిగా ఎగురు రాలే, మరి కొంచెం మెత్తగా ఉంది.
ఓకే ఓకే, బతుకుంది. ఓకే, వాళ్ళకి ఇగురు రాలేదు, నల్లగుంది. పూత దాంట్లో దీంట్లో ఒక పూత డిఫరెంట్ ఏంటిది?
కొంచెం తేడా కాదు, కొంచెం పూత బాగానే ఉంది, మన మండకు పూత పోతుంది.
మండ మండకు పూత ఉన్నది, అక్కడ మండ మండకు పూత లేదు. ఓకే, నీ చేనికి పక్క చేనులకు డిఫరెంట్ అంటావు.
తేడా
ఓకేనా? ఇప్పుడు ఏమైనా పూత అయినా రాలుతున్నాయా
ఇది ముందు కూడా కానీ రాలడం లేదు.
ఈ ముందు కొట్టిన కాడి నుంచి?
మరి వాతావరణం ఏందో కానీ ఒకటి అన్న ఒకటి రాదు పోతూనే ఉంది. మొత్తం ఆగాలంటే మనం ఏం ఆగుతాం.
అంతే కదా, అక్కడక్కడ పోతున్నాయి.
అది
కానీ మొత్తానికైతే ఇప్పుడు వచ్చిన పూత, ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది మందు?
7 రోజులే.
7 రోజులు. 7 రోజులకు వచ్చిన పూత అంతా ఉంది. ఇప్పుడు నేను అడిగేది నీకు పాత పూత రాలేదని సమస్య కాదు, కాయింది.
అది పాతది కాయ అయినాయి, రాలింది, ఎండుతి లేదండి ఇప్పుడు.
ఇప్పుడు కొత్త పూత ఏమైనా రాలుతుందా? ఈ నుంచి పూత రాలడం లేదు.
లేదు లేదు,
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు ఇక్కడ నుంచి 7 డేస్లో వచ్చిన పూత మనకు కావాల్సింది.
అంతే లేదు,
నువ్వు కొట్టి 7 రోజులు అవుతుంది, 7 రోజులలో వచ్చిన పూత రాలుతుందా రాలట్లేదా?
రాలడం రాలడం.
ఓకే, 7 రోజుల తర్వాత వచ్చిన పూత రాలట్లేదు. ఓకే అండి, ఇప్పుడైతే రైతులైతే మనం అడిగి తెలుసుకున్నాము. పూత అయితే కొత్త పూత అయితే 7 డేస్ కంటే 7 డేస్ కంటే ముందు రాలేలా ఉన్నాయి, కానీ 7 డేస్ తర్వాత అయితే మనకు పూత వచ్చిన కొత్త పూత అయితే రాలడం లేదు.
అవి పాత పూతలే.
పక్క చేనులకి నా చేనులకి చాలా తేడా ఉన్నది, వాళ్ళది నల్లగా ఉన్నది, కానీ వాళ్ళకి ఇంత గ్రోతింగ్ లేదు, ఇంత పూత లేదు అనేది ఆయన మాటల్లో తెలుసుకున్నాం. ఓకే అండి, ఇంకోటి ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అలాంటిది అయితే మనం ఇంత మొత్తం తోటంతా తిరిగి చూసాము. ఇక్కడైతే మనకు అది కనబడట్లేదు. ఇదైతే సూపర్గా ఉందని ఆయన మాటల్లో తెలుసుకున్నాము. వాళ్ళ మాటల్లో సంతోషాన్ని వ్యక్తం చేశారు. అదైతే మందు ప్రభావం బాగుంది, వాళ్ళ మందుల కంటే ఇదైతే ఎక్కువ పనిచేసిందని ఆయన చెప్పుకోవడం జరిగింది. మీకు కనుక 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి కొట్టి చూసుకోండి, బాగుందని అని తెలిసిన తర్వాతనే, అర్థమైన తర్వాతనే మీరు మొత్తానికైతే కొట్టి చూసుకోవచ్చు. ఓకే అండి, ఇదే విధంగా నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు సహాయపడండి, తోట రైతులకు షేర్ చేయండి.
దోమ లేదు, దోమ లేదు, దోమ అప్పుడు ఎట్లా అంటేనే.
ఓకే, నమస్తే.